Hi friends, welcome back to electrical with Omkar. Friends, ఆంధ్రప్రదేశ్లో electricity department వాళ్ళు విద్యుత్ వినియోగదారులకు ఒక ఆఫర్ అయితే ప్రకటించారు. ఏంటి కరెంటు ఆఫర్ ప్రకటించడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? నిజమే, ఒక ఆఫర్ అయితే వినియోగదారులకు ప్రకటించారు. ఈ వీడియోలో ఆ ఆఫర్ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దానివల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఇలా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మీ ముందు ఉంచబోతున్నాను. కాబట్టి వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. ఫ్రెండ్స్, మనం కొత్తగా విద్యుత్ కనెక్షన్ తీసుకునేటప్పుడు అదే మీటర్ కోసం అప్లై చేస్తాం కదా, కొత్త ఇంటికి కానీ లేదా విద్యుత్ సదుపాయం లేనటువంటి ఇంటికి కానీ మీటర్ కోసం మనం మీ సేవలో కానీ లేదా సచివాలయంలో కానీ లేదా వెబ్సైట్లో కానీ అప్లై చేసి అమౌంట్ అన్నది పే చేస్తూ ఉంటాము. ఈ అమౌంట్ పే చేసేది చాలామంది ఏంటంటే మీటర్ కోసమే కదా డబ్బులు కడుతున్నాము, అందుకని వాళ్ళు మీటర్ ఇస్తున్నారు. అయితే మనం అమౌంట్ పే చేసేది మాత్రం ఈ మీటర్ కోసం కాదు. మీటర్ అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు పెడతారు మనకు, అంటే వాళ్ళ మీటర్ అది, మన మీటర్ అయితే కాదు. అయితే మనం కట్టినటువంటి అమౌంట్ దేనికి ఉపయోగిస్తున్నారంటే, కట్టినటువంటి amount security deposit plus development charges అన్నవి అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అంటే మనం పే చేసినటువంటి అమౌంట్లో సెక్యూరిటీ డిపాజిట్ అన్నది కొంత వస్తారో ఆ డిపాజిట్ అన్నది బిల్లులో కిందికైతే మెన్షన్ చేస్తూ ఉంటారు. దానికి ఇంట్రెస్ట్ కూడా ఇయర్లీ పే చేస్తుంటారు. అంటే మనం ఎంత లోడుకైతే పే చేస్తామో దాంట్లోనే కొంత సెక్యూరిటీ డిపాజిట్ అనేది తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే మిగతా అమౌంట్ని డెవలప్మెంట్ ఛార్జెస్ అలాగే అప్లికేషన్ ఛార్జెస్ అన్నవి దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. మనం అప్లై చేసేటప్పుడు ఏంటంటే అప్లికేషన్లో ఎంత లోడుకి మనం ఈ కనెక్షన్ తీసుకుంటామన్నది మెన్షన్ చేసి అప్లై చేస్తాము. వన్ కిలో వాట్గా, టూ కిలో వాట్గా లేదా త్రీ కిలో వాట్గా అన్నది మీటర్ కట్టేటప్పుడు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి, application, Aadhaar card xerox, passport size photo, phone number, mail address ఇవన్నీ ఇచ్చి కూడా మనం అప్లై చేసేస్తూ ఉంటాము. అయితే ఆ అప్లికేషన్లో మనం ఖచ్చితంగా కూడా వన్ కిలో వాట్గా టూ కిలో వాట్గా అన్నది ఖచ్చితంగా మెన్షన్ చేసి అమౌంట్ కూడా వాటికి తగ్గట్టుగా పే చేస్తాము. వన్ కిలో వాట్ కంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఎంతో ఉంటుంది. అలాగే టూ కిలో వాట్కి అయితే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా నాలుగు వేల పైబడి ఉంటుంది. అంటే వన్ కిలో వాట్కి రెండు వేలు చొప్పున, అంటే అలాగా మీరు ఎన్ని కిలో వాట్లు వినియోగిస్తారన్నది అందులో మెన్షన్ చేసిన బట్టి అమౌంట్ అన్నది పే చేయాలి. ఇలా మనం పే చేసి మీటర్కు అప్లై చేసిన తర్వాత మీటర్ వచ్చిన తర్వాత మనం కనెక్షన్ వినియోగిస్తాము. కొన్ని రోజుల తరువాత, అంటే కొత్త హౌసెస్ అనుకో, కొద్ది రోజుల తరువాత మన ఇంట్లో కొన్ని వస్తువులు పెరిగే కొలది లోడ్ అన్నది పెరుగుతూ ఉంటుంది. అంటే మనం వన్ కిలో వాట్కి అప్లై చేసి ఉంటాం అనుకో, మనం ఏంటంటే one point five kilo watt కానీ లేదా టూ కిలో వాట్ వరకు కూడా వినియోగిస్తూ ఉంటాము. కొంతమంది త్రీ కిలో వాట్ వరకు వినియోగిస్తుంటారు. అలా వినియోగించడం అన్నది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇది కరెక్ట్ కాదు. మనం ఎన్ని కిలో వాట్లను వినియోగిస్తున్నామో అన్ని కిలో వాట్లకు తగ్గట్టు డిపాజిట్ అన్నది కంపల్సరిగా చెయ్యాలి. అదే చాలామంది వీటి గురించి తెలియక విడిచిపెడుతుంటారు. కొంతమంది తెలిసినా సరే చూద్దాంలా అన్న ఉద్దేశం మేరకు వదిలేస్తూ ఉంటారు. కానీ మీటర్ మాత్రం వీటినన్నిటినీ క్యాల్కులేట్ చేస్తుంది, మనం ఎంత లోడు వినియోగిస్తామన్నది. మీటర్లో కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రీడింగ్ చూపిస్తుంటుంది, తర్వాత నెక్స్ట్ రీడింగ్ మారిపోయి మనం ఎంత వాట్ వినియోగిస్తామన్నది మీటర్లో నమోదవుతుంది. అలాగే బిల్ తీసేటప్పుడు ఈ లోడ్ అన్నది వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ ఏంటంటే ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఎంత వాట్ వినియోగిస్తున్నాము, ఎంత లోడ్ వేస్తున్నాం అన్నది ఖచ్చితంగా వాళ్ళకు తెలిసిపోతుంది. ఆ రకంగా వాళ్ళు మన ఇంటికి నోటీసులు పంపించే అవకాశం అయితే ఉండనే ఉంటుంది. సో ఈ తలనొప్పి అంతా ఎందుకని చెప్పేసి మనం మన ఇంట్లో ఉన్నటువంటి లోడ్ మొత్తం క్యాలిక్యులేషన్ వేసుకొని, అంటే బల్బులు అనుకో నైన్ what బల్బులు లేదా టెన్ what బల్బులు అలా లెక్క వేసుకొని, అలాగే ఫ్యాన్లు ఎయిట్ what sixty what లేకపోతే బిఎల్డిసి అనుకో థర్టీ సిక్స్ what అలా క్యాలిక్యులేషన్ వేసుకొని, అలాగే ఏసీకి కూడా ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ అన్నీ కూడా ప్రతిదీ కూడా మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఇంత వాట్ వాడుతున్నాము, దానికి తగ్గట్టు డిపాజిట్ అన్నది మనం ఖచ్చితంగా పే చేయాలి. అది అయితే కొంతమంది చాలా రోజుల క్రితం మీటర్కి అప్లై చేసి ఉంటారు కదా, వాళ్ళకు ఎంత లోడు పే చేసామన్నది తెలిసి ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఏంటంటే బిల్లులో మీకు ఆ రీడింగ్ కింద contracted load, connect connected load అనేది అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. అది చూసి దానికన్నా దానికన్నా ఎక్కువ కనుక లోడు వినియోగిస్తే ఖచ్చితంగా పే చేయాలి. మనం పే చేయకుండా అలా ఉంచినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మన ఇంటికి వెరిఫికేషన్ వచ్చి లోడ్ అనేది చెక్ చేసి మనకు నోటీస్ ఇచ్చే అవకాశం అనేది లేకుండా లేదు. ఖచ్చితంగా నోటీస్ వాళ్ళు ఇస్తారు. కొన్ని చోట్లయితే జరుగుతూ ఉంటుంది. మనకు అర్థం కాక ఎందుకు ఇలా చేస్తున్నారని కూడా మనం ప్రశ్నిస్తుంటాము. యాజ్ పర్ రూల్ ప్రకారం మాత్రం మనం ఎన్ని కిలో వాట్లు వినియోగిస్తున్నాం అన్ని కిలో వాట్లకు డిపాజిట్ అనేది ఖచ్చితంగా పే చేయాలి. అలా పే చేయకపోతే వాళ్ళు మనకు నోటీసు పంపించే అధికారం ఉంది. ఇప్పుడు మీకు కొత్త కనెక్షన్ అప్లై చేసేటప్పుడు మనం అమౌంట్ ఎందుకు కడుతున్నాం అన్నది అర్థమైంది కదా, లోడ్ కూడా ఏంటన్నది మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ప్రజెంట్ ఏంటంటే మనం లోడ్ కనుక ఎక్స్టెన్షన్ కనుక చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఎందుకు మన ఇంటి దగ్గరికి వచ్చి ఇవన్నీ అడగడం ఎందుకు, మనం ఉన్న లోడ్ని క్యాల్కులేషన్ వేసి అమౌంట్ పే చేసేద్దాం, మనకి ఎందుకు ఇబ్బంది అనుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్ నేరుగా అటువంటి వారికి వాళ్ళే ఆఫర్ ఇస్తున్నారు. అంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఎంతో మనం వన్ కిలో వాటికి పే చేస్తుంటాం కదా, అందులో రెండు వందల రూపాయలు అప్లికేషన్ ఫీజు, అలాగే రెండు వందల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్, మిగతాది డెవలప్మెంట్ ఛార్జీల కోసం వెళ్తూ ఉంటుంది. ఈ డెవలప్మెంట్ ఛార్జీల్లో వెయ్యి రూపాయలు అనేది వన్ కిలో వాటుకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అంటే అసలు ధర రెండు వేల రెండు వందల యాభై ప్లస్ అప్లికేషన్ ఫీజుతో రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. దీనికి గాను వెయ్యి రూపాయల డిస్కౌంట్ మీద మనకు పన్నెండు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు కలిపి పద్నాలుగు వందల యాభై రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఆ రకంగా మనము ఇంట్లో ఉన్న లోడుకు మన బిల్లో ఉన్నటువంటి లోడు ఒకసారి చూసుకొని ఒకవేళ అడిషనల్ లోడ్ కనుక మన కనెక్షన్లో ఉంటే కంపల్సరీగా పే చేసేయండి, ఇది చాలా మంచిది. త్వరలో మనకు స్మార్ట్ మీటర్లు ఇన్స్టలేషన్ అనేది చేసే ప్రక్రియ అనేది జరుగుతుంది కదా. ఈ స్మార్ట్ మీటర్లు ఏం చేస్తాయంటే ఎవ్రీ మినిట్ కూడా మనం ఎంత వినియోగిస్తున్నాము అన్నది లోడు ప్లస్ యూనిట్లు అన్నీ కలిపి వాళ్ళకి డేటా అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్మార్ట్ మీటర్లో సిమ్లు ఉంటాయి. ఆ సిమ్ల ప్రకారం మళ్ళీ వాళ్ళు ఏ క్షణంనైనా సరే అక్కడి నుంచే మనం ఇంట్లో ఏమేమి వాడుతున్నాం అనేది వాళ్ళు తెలుసుకునే పరిస్థితి అయితే స్మార్ట్ మీటర్లకు ఉంది. ఈ ప్రెజెంట్ మీటర్లు అయితే నెల బిల్లు తీసేటప్పుడు అప్పుడు మాత్రమే వెళ్తుంది. ఇవి మాత్రం ప్రతి క్షణం ఏ టైంలోనైనా సరే వాళ్ళు ఆ సర్వీస్ కనెక్షన్ మీద ఎంత లోడ్ వినియోగిస్తున్నారు అనేది ఈజీగా తెలుసుకునే పరిస్థితి ఉంది. అది తెలుసుకొని వాళ్ళ అబ్జర్వేషన్ పెట్టి మన ఇంటికి వచ్చి లోడ్ కట్టక అని చెప్పే ముందు మనమే గనక పే చేస్తే ప్రాబ్లం ఉండదు. ప్రజెంట్ ఈ ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ని మనం వినియోగించుకొని మన ఇంట్లో ఉన్నటువంటి ఎడిషనల్ లోడ్ గనక ఉన్నట్లయితే, అంటే మనం థౌజండ్ లో వన్ కిలో వాట్కి గనక ముందు పే చేసి ఉండి ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ కానీ టూ కిలో వాట్ గనక వాడుతూ ఉంటే ఖచ్చితంగా ఆ లోడ్కి తగ్గట్టు అమౌంట్ అనేది పే చేసేయండి. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఇది ఒక మంచి అవకాశం అన్నదే నా ఉద్దేశం, అందుకని మీకు తెలియజేయాలన్న ఉద్దేశం మేరకు ఇది చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సోలార్ కనుక పెట్టించుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సబ్సిడీ కనుక అప్లై చేస్తే మన కనెక్షన్ మీద ఉన్నటువంటి లోడ్ మాత్రం త్రీ కిలో వాట్కు మినిమం చేసుకోవాలి. ఒకవేళ ఫైవ్ కిలో వాట్ సోలార్ పెట్టుకున్న వాళ్ళు ఫైవ్ కిలో వాట్కు అప్లై చేసుకోవాలి. బేసిక్గా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా త్రీ కిలో వాట్ సోలార్ పెట్టించుకోవడానికి ముందుకు వస్తున్నారు. అలా ఎవరైనా సోలార్ కనుక పెట్టించుకునే వాళ్ళు ఉంటే ముందుగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీకు త్రీ కిలో వాట్ కనుక లోడ్ కనుక లేకపోతే త్రీ కిలో వాట్కు మీరు అప్లై చేసుకొని ఈ సమయంలోనే అమౌంట్ పే చేస్తే మీకు డబ్బులు మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వినియోగించుకొని మీరు సోలార్లో ముందుకు వెళ్ళవచ్చు. ఇంతవరకు ఓకే. మరి ఇవి ఎక్కడ పే చేయాలంటే మీరు మీ current bill పట్టుకొని వెళ్ళి మీ సేవా సెంటర్లో కానీ, లేదా సచివాలయాల్లో కానీ, లేదా మీ ఏరియా లైన్మెన్ త్రూ కానీ, లేదా మీ సెక్షన్ ఆఫీసుల్లో కానీ మీరు సంప్రదిస్తే మీరు అక్కడ కనుక అప్లై చేసుకుంటే అడిషనల్ లోడ్ అన్నది పే చేసుకోవచ్చు. వీళ్ళు ఈ అవకాశం ఎప్పటి నుంచి అంటే ఈ మంత్ అంటే మార్చి ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మాత్రమే ఈ అవకాశం అనేది ఇస్తున్నారు. జూన్ ముప్పై తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా వన్ కిలో వాట్కి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది ఖచ్చితంగా పే చేయాలి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కానట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంది. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలంటే ఎవరైనా జాయిన్ అయిపోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ని క్లిక్ చేసి మీరు అక్కడ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవుతే మంచి మంచి ఆఫర్స్తో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఏవైనా ప్రోడక్ట్ తక్కువ ధరలు వచ్చేటప్పుడు వాటి యొక్క లింక్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. అక్కడి నుంచి మీరు ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి ఈ వీడియో అవసరము, మీకు తెలిసిన వారందరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీకు అర్థమైతే వాటి గురించి తెలియజేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.